దగ్గర నుంచి చూసుకోండి ఒకరోజు రెండు రోజులు అని ఎక్కడ చుక్క నీరు ఉండకూడదు దీన్ని ఏం చేస్తారో చూసుకోండి మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో మే నెలలో చేసినప్పుడు ఎక్కడ ట్రీట్మెంట్ చేశారు అక్కడ ట్రీట్మెంట్ చేశారు సెంటర్లో వదిలేశారు మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎట్టేళ్ళలో కూడా మీకు దారి తెన్ని లేకుండా చేస్తున్నారు ఎట్లా మీరు ఇంజనీరింగ్ మీరు ఎప్పుడైనా వచ్చారా గారు మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలిగా మీరు చూపించండి ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కేయాలండి ఫస్ట్ ఫ్లోర్కి మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్లు ఉంటే అడగండి అది అడిగారు వాటిలో అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా మీకు బిల్డింగ్ ఉందిగా మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా మరి మీ ఇల్లు వడ్డీ హాస్పిటల్ ఉంటే కనీసం ఎవరైనా కూడా చొక్క నీరు ఉంటుంది కదా ఆటోమేటిక్గా లీక్ అయిపోద్ది మీరు వాటర్లు ఎన్ని పడతా ఉన్నాయి మంత్ గవర్నమెంట్ అనేది మారిందా గవర్నమెంట్ మారిందా అని మీకు తెలియట్లేదు ఇప్పుడు వన్ మంత్ అయింది కదా మరి పార్టీ అన్నీ లైన్ చేయించాలి కదా మీరు మీరు క్లియర్ చేయాలి హాస్పిటల్ అవి పడిపోయేలాగా ఉంటాయి మీరు ఏమీ చేయకుండా గట్టుమొలపీసింది నీళ్లు పెట్టి వాళ్ళు చేసిన వర్క్ కూడా చేయకుండా ఎంత చేసుకుంటే అట్లా నేను ఆ రోజు అమౌంట్ లక్షలు దీనికి పంతొమ్మిదిలో అందులో ఇప్పుడు వాటర్ వచ్చింది ఇది ఈ వాటర్ ఎట్టి వెళ్తుంది ఇప్పుడు రేపు ఒత్తిడి అయినా సరే అది వాటర్ నిలబడింది అండి దీనికి దీనికి స్లోప్ లేదేంటి ఎటు దీనికి స్లోప్ ఎటు ఈశాన్యటు దీనికి మరి ఈసాన్ని వెళ్ళాలి కదా ఒకవేళ వాటర్ వచ్చింది ఇంకా క్లోజ్ చేయలేదు వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి ట్వంటీ థౌజండ్ అసలు సిఫ్టీ జీరో పెట్టి ఇప్పుడు కనీసం వన్ ఇంచు పెట్టుకుని టైల్ చేసుకునేప్పుడు లాక్కొస్తారు కదా వాటర్ నీకు ఇప్పుడు రేపు ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా రేపు ఒదురు ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అయినా పోవాలి కదా పాకెట్ పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజ్లు ఉంటే ఆ లీకేజ్లో మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా మళ్ళీ ఎక్కడ కూడా పెట్టేస్తానంట లో ప్రభావం తర్ంట్రిక్ పెట్టినప్పుడు లెవెల్ మెయింటైన్ చేస్తారు ఎక్కడైనా సెంట్రిక్ డౌన్ పెట్టడం అనుకోండి కొంచెం తగ్గింది అనుకోండి ప్రారంభించుకోలేనటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క సిపి వాళ్ళ ప్రభుత్వ విద్వాంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరము లేకపోతే ఎక్కడో ప్రజావేదిక కాదు మన పాలకులలో కూడా వాళ్ళ విద్వాంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజు గుత్త కళాక్షేత్రం కాని ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలో ఎట్లా బలైపోయాయి పాలకొల్లి ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిని మళ్లీ వంద పడకల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది ఆ రోజు చాలా క్లియర్గా టెండర్ లో కూడా అగ్రిమెంట్లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులు కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ చేతకాన్ని తనమావన వాళ్ళ వాళ్ల అసమర్థతకి మరొక నిదర్శనం